ఈరోజు మనుషుడు వితౌట్ నాలెడ్జ్ క్రిటికల్ పీపుల్. అది ఉదాహరణకి డీజే సౌండ్ అన్నాను, ఇంకోటి లైట్లు, స్మోకు, ఎలిమెంటరీ అండి. దాని గురించి సావే రాంగ్ అంటే ఎలిమెంటరీ, అన్ఎడ్యుకేటెడ్, సింపుల్. సినిమాటోగ్రఫీ చదివితే అర్థమవుతుంది. Why do you put haze or smoke? మనం హేజ్ వాడతాం, స్మోక్ వాడం. What is difference between haze and smoke? There's lot of difference. If you need the lighting, the ambience అంటారు వీడియోలో ఎప్పుడు. అంబియన్స్ రావాలంటే హేజ్ ఉండాలి. ఉదాహరణకి మీరు ఏ మూవీ చూసినా హేజ్ లేనిది షార్ట్ ఉండదు. ఎందుకంటే హేజ్లోనే లైట్ కనబడుతుంది. హేజ్ ఉన్నదప్పుడే లైట్ డెప్త్ క్రియేట్ అవుతుంది. ఫోర్ డెప్త్, బ్యాక్ డెప్త్ అంటారు. ఇవన్నీ ఆలయంలో చెప్పాల్సిన అవసరం లేదు, బట్ ఎడ్యుకేట్ అవ్వాలని చెప్తున్నా. డెప్త్ క్రియేట్ అవ్వాలంటే హేజ్ ఉండాలి. డెప్త్లోనే లైట్ లూమినెన్స్ కనబడతాయి. లేకపోతే అంత ఫ్లాట్గా కనబడుతుంది అంటారు. లేకపోతే అంత ఫ్లాట్గా కనబడుతుంది అంటారు. అందుకని మామూలుగా షూట్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఫుల్గా హేజ్ పెట్టి హేజ్ కట్ చేసి ఆ ఫ్రేమ్లో షార్ట్ చేస్తారు. హేజ్ దిగిందా మళ్ళీ హేజ్ కొట్టి మరలా షార్ట్ చేస్తారు, to show the lighting difference. ఎందుకంటే పిక్చర్ పర్ఫెక్ట్ రావాలంటే ఆ 3D create అవ్వాలి. ఇవన్నీ చెప్పుకోవాలంటే క్లాస్కి చదువుకోవాలి. ఏం తెలియకున్నా ఇది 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 స్మోక్లు ఎందుకు పెడతారు? సరే డిస్కోలో వాడతాడు, ఎందుకు వాడతాడు? ఎందుకు వాడతాడు? లేజర్ పెడితే ఆ లేజర్ కనబడటానికి పెడతాడు. మనం లేజర్లు పెట్టాం కదా. లేజర్ కనబడాలంటే ఆ స్మోక్ ఉంటేనే ఆ బీమ్ కనబడుతుంది. ఉదాహరణకి వెనకాల బీమ్లు ఉన్నాయి. నేను అన్నాను గత వారమే, అయ్యా అదే బాధ అయిపోతుంది, ఆపేయండి అయ్యా, వద్దే వద్దు తీసేయండి అయ్యా మిషన్లు అన్నా. ఎందుకంటే అర్థం కావట్లేదు, ఎలిమెంటరీలు ఉన్నారు, వారి కొరకు మనం కాంప్రమైజ్ అవుతాం. అదే బాధ అంటే దాన్ని చూసే విశ్వాసం పోతుంది, అది ఆపేయి. ఎందుకంటే మన అండర్స్టాండింగ్ వేరు, వాళ్ళ అండర్స్టాండింగ్ వేరు. ఇప్పుడు ఆ లైట్ ఉంది, మీకేమైనా కనబడుతుందా? కనబడదు. ఇదే హేజ్ వచ్చిందనుకో ఆ బీమ్ మొత్తం వెళ్తుంది. That will create a 3D effect. ఇప్పుడు నాకు బ్యాక్గ్రౌండ్కి ఫ్లాట్ ఉంటుంది. The moment haze comes నేను కనబడతా, వెనకాల బ్యాక్గ్రౌండ్ దూరంగా కనబడుతుంది. దానికి పెడతారు. అంతేగాని స్మోకులు పెట్టేస్తే మనుషులు వస్తారు, డీజే సౌండ్లు పెట్టేస్తే మనుషులు వచ్చేస్తారు, రంగుల రంగుల లైట్లు వేస్తే మనుషులు వచ్చేస్తారు. ఏం చెప్పాలో అర్థం కావట్లే. అంటే మనుషుడు ఐక్యూ అంత చిన్నగా ఉందా?
నేను అన్నాను గుంటూరుకి, ఒక్క కలర్ లైట్ వేయొద్దు, ఒక్క హేజ్ మిషన్ పెట్టద్దు, స్టేజ్ మినిమల్గా వేసుకో, బ్యాక్గ్రౌండ్ కూడా ప్లెయిన్ వైట్ బ్లాక్ కూడా ఏది దొరుకుతుంది అది కట్టు, ఎల్ఈడి కూడా వేస్తున్నా, మామూలుగా కనీసం మిక్స్ అన్న కనబడాలి దూరంగా కూర్చున్న వాళ్ళకి, సరే కానిచ్చుకో. మనకి ఇక్కడ ఎందుకు ఎల్ఈడి పెడతాం చెప్పండి? మెయిన్ నేను చెప్పనా, ఒకటి మీరు పాట పాడేటప్పుడు పాట ఇక్కడ కనబడాలి. నేను ఎల్ఈడి తీసిన నెక్స్ట్ సెకండ్ ఏం చేయాలి తెలుసా? మీ అందరికీ పాటల పుస్తకం అమ్మాలి. ఊరకనే ఎక్కడి నుంచి ప్రింట్ చేస్తా? పూటకు ఒక పాటల పుస్తకం తీసుకుంటా ఉంటే నేను ప్రింట్ చేసి ఇస్తా ఉంటాను. ఎక్కడి నుండి వస్తుంది సొమ్ము? సింపుల్. సో పాటల పుస్తకం అమ్మితే నాకు లాభం, ఎల్ఈడి వేస్తే నాకు లాభం లేదు. ఏం చేయాలి? అందుకని అందరూ పాటల పుస్తకం కొనుక్కుంటారు. I know the inside out. I'm accountable to God. I'm scared. లాభం కొరకు సేవ ఎప్పుడు చేయలే. చాలామంది అనుకుంటారు సేవను బట్టి వీళ్ళు ఘనంగా బ్రతుకుతున్నారు. నేను చాలాసార్లు చెప్పాను, Lord church cannot even take care of itself. కొంతమంది అంటారు దశం భాగాలు దోచుకుంటున్నారు. ఎప్పుడు చెప్పా, లార్డ్ చర్చ్ అకౌంట్లో ఉంటే నా దగ్గర డబ్బులు రావరా బాబు, నేను తీసుకొని రా బాబు, నా సంపాదనలో నేను బ్రతుకుతున్నా. ఇన్ఫ్యాక్ట్ నా సంపాదనలో వీటిలో చాలా వరకు నేను కొన్నది. ఉదాహరణకి ఎల్ఈడి కొన్నానంటే ఎల్ఈడి నా పేరు మీద కొన్నా, నా పేరు మీద లోన్ తీసుకున్నా, నేను నెల నెల కట్టుకుని దాన్ని పెట్టా. లార్డ్ చర్చ్ డబ్బులు కట్టాలి, అకౌంట్స్ ఉన్నాయి చూసుకోండి, బిల్లులు ఉన్నాయి చూసుకోండి. That is very challenge because people don't understand the intention. మనం ఇంకా సిరీస్ చేసినప్పుడు సర్వంగ కవచం కానీ, ప్రత్యక్ష కూడా కానీ, ఇంకా అనేక సిరీస్ చేసినప్పుడు ఐగుప్తు 10 తెగులు కానీ, we illustrate everything on the LED. అక్కడ వాడుతున్నాం. ఎల్ఈడి కొరకు జనం వస్తారనేది స్టూపిడిటీ. అదే అనేక సార్లు అంటాను, నువ్వు కలర్ లైట్లు పెట్టుకో, స్మోక్లు పెట్టుకో, సౌండ్లు పెట్టుకో, ఎల్ఈడీలు పెట్టుకో, అన్నీ పెట్టుకో, కావాలంటే నేనే పెట్టిస్తాను, జనం వచ్చేస్తారో చూసుకో. అది కాదు. నేను ఎప్పుడు ఒకటే నేర్చుకున్నా, ప్రభు ఒకే మాట అంటాడు, నేను ఆకర్షిస్తేనే కానీ ఎవ్వరు నా యొద్దకు రారు. It is God who brings. కొలిచి ఇస్తాడంట దేవుడు. కొలిచిచ్చిన దాంట్లో నమ్మకం ఉండాలనేది చూస్తాం. ఎందుకంటే చాలామంది కాలం సీజన్స్ మారిపోతూ ఉంటారండి. అందరు కొంతకాలం అంటే 3 years 5 years అట్లా లెగిస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. You know from how many years I been doing? Idea ఉందా? ఇందులో మీలో చాలామంది పిల్లల్లాగా నన్ను చూశారు, చాలామంది నన్ను పిల్లల్లాగా చూశారు. కొంతమంది అయితే తల్లిదండ్రులు వాళ్ళకి ఫుడ్ పెడతానికి నా వీడియోలు పెట్టి పెట్టేవారు. ఇప్పుడు నా వయసు ఎంత? I entered my 40. చాలామంది నేను 40 సంవత్సరాల, 35, 20 అనుకున్నానే. నీ వయసు ఎంత అని అడుగుతా. నువ్వు పెద్దోడు అయినప్పుడు నేను పెద్దోడు ఉన్నా.
So but then you have to understand, God has given the grace. నాకు 11 సంవత్సరాల కింద పెట్టి తొక్కాడు చూడు దేవుడు, దాన్ని బట్టి భయభక్తులతో బ్రతుకుతున్నా. దాని ముందు 7 సంవత్సరాల లోకంలో 365 days కష్టపడి పనిచేశా. అక్కడ తరబిది ఇచ్చాడు. నాకు ఒకటి అనిపిస్తుంది, మోషేని నాయకుడిగా తెస్తా ముందు సకల విద్య ప్రవీణుడిగా లోకంలో దేవుడు సిద్ధపరిచాడంట. I work for Hollywood, I work for the international, I work for the best of the world. But దేని కొరకు వాడుతున్నాను అదంతా? దేవుని కొరకు. అందుకనే చూస్తాం అపవాది ఆ పర్ఫెక్షన్నే రాంగ్ మోటివ్లో తీసుకెళ్తామే బాధ కలుగుతుంది.